ఈరోజు ఆకాశంలో ఆ మెరుస్తున్న నక్షత్రం ఎందుకు తన మార్గం తప్పింది? లీలా తన చిరునవ్వుల బాతుబంటి తెలివైన చిలక చిలక మేఘాలలో తేలియాడే ద్వీపంలో నివసిస్తున్నారు. సూర్యాస్తమయం అవుతోంది. ఆకాశం నారింజ గులాబీ రంగులతో మెరిసిపోతోంది. లీలాకి నక్షత్రాలంటే చాలా ఇష్టం. తన తాత ఇచ్చిన కొత్త టెలిస్కోప్తో వాటిని చూస్తూ ఉంటుంది. ఒక సాయంత్రం వాళ్ల ముగ్గురూ నక్షత్రాలను చూస్తున్నప్పుడొక చిన్న మెరుస్తున్న నక్షత్రం ఆకాశంలో గందరగోళంగా తిరుగుతూ కనిపించింది. అయ్యో, ఆ నక్షత్రం దారి తప్పినట్టుంది, లీలా అంది. దానిని తిరిగి దాని మార్గంలో చేర్చాలి. బంటి అరుస్తూ తల ఊపాడు. చిలక తన రెక్కలతో, అవును, మనం సహాయం చేయాలి అని అంది. లీలా తన స్టార్ చార్ట్ మెరిసే స్పేస్ కంపాస్ని తీసుకుని ప్రయాణానికి సిద్ధపడింది. ఆ దారి తప్పిన నక్షత్రం నిజానికి ఒక మిణుకు మిణుకు పురుగుల సమూహమని వారికి తెలియదు. అది వేరే నక్షత్రం కాదు. మేఘద్వీపాల గుండా ప్రయాణిస్తుండగా లీలా తన దగ్గరున్న స్టార్ చార్ట్ను ఎక్కడో పోగొట్టుకుంది. అయ్యో, మ్యాప్ లేదు. ఇప్పుడు దారి ఎలా కనుక్కుంటాం? లీలా నిరాశగా అంది. బంటి భయంకరంగా అరుస్తూ ఏదో ఒక నల్లటి మేఘం వైపు పరుగుతీశాడు. చిలక ఆకాశంలో ఎత్తుకు ఎగిరి చుట్టూ చూసింది. లీలాకి ఒక ఆలోచన వచ్చింది. చిలక తాతగారి కైట్ అద్దాన్ని మనం తీసుకెళ్లాం కదా, దానితో మెరుస్తున్న వాటిని చూడగలమా? చిలక అవునన్నట్టు తల ఊపింది. అద్దం సహాయంతో వారు చుట్టూ ఉన్న నక్షత్ర నమూనాలను గమనించడం మొదలుపెట్టారు. ఆ దారి తప్పిన మిణుకు మిణుకు పురుగులు తమకి నక్షత్రాల గురించి తెలిసిన జ్ఞానాన్ని పంచుకోవడానికి అక్కడకు వచ్చాయి. అవి కేవలం సహాయం కోరడం లేదు, వాటికున్న ప్రత్యేకమైన కాంతి భాషలో నక్షత్రాల రహస్యాలను చెబుతున్నాయి. లీలా తన స్పేస్ కంపాస్ను ఉపయోగించి మిణుకు మిణుకు పురుగుల కాంతి భాషను అర్థం చేసుకుంది. మిణుకు మిణుకు పురుగులు తమ జ్ఞానాన్ని లీలాకు పంచుకున్నాయవి ఆకాశం యొక్క రహస్యాలను చూపించాయి. కలిసివారు ఆ మిణుకు మిణుకు పురుగులకు వాటి ఇల్లు అయిన మెరిసే నెబ్యులాకు దారి చూపించారు. ఆ నెబ్యులాలో మిణుకు మిణుకు పురుగులు ఒక పెద్ద సంతోషకరమైన నక్షత్రంలా మెరిసిపోయాయి. లీలా బంటి చిలక సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చారు. జ్ఞానం పంచుకోవడం ప్రయాణాన్ని మరింత ప్రకాశవంతం చేస్తుందని వారు నేర్చుకున్నారు. చిన్న హృదయాలు గొప్ప ప్రేమను పంచుకుంటాయి.